ఆదివారం ప్రార్థన చేసేందుకు పాస్టర్ల మధ్య పోటీకి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు. These are the disturbing visuals and disturbing content. Viewer discretion is advised. ఈ కాస్త మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. దీనికి సంబంధించిన తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఆర్టీవీ సూచించడం జరుగుతుంది. ఒకసారి ఆ ఇద్దరి మధ్య పోటా పోటీ వాతావరణ ప్రార్థనకు సంబంధించి ఎటువంటి వాతావరణం ఉందో ఒకసారి ఆ దృశ్యాన్ని చూద్దాం.
ఇక్కడ ఘర్షణ జరిగింది. తర్వాత ఇక్కడ యాంకర్ ఏం చెప్తున్నాడో
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. లూథరన్ చర్చిలో పాస్టర్ల మధ్య ఆధిపత్య పోరు అక్కడ అందరూ కూడా షాక్ గురి చేస్తుంది. చర్చిలోనే పొట్టు పొట్టున కొట్టుకున్నాయి రెండు వర్గాలు. ఆదివారం ప్రార్థన చేసేందుకు పాస్టర్లు పోటీ పడ్డారు. నేను చేస్తా అంటే నేను చేస్తా, నేను చేస్తా అంటే నేను చేస్తా అన్నట్టుగా ఇద్దరి మధ్య కూడా మాట మాట గా తెలుస్తుంది. ఒకసారి విజువల్స్ చూద్దాం.
చూడండి, నిజమే కదా. అయితే ఇప్పుడు
అసలు ఇంతకీ ఎక్కడ మొదలైంది ఈ వివాదం?
పశ్చిమ గోదావరి జిల్లాలో నర్సాపురంకు సంబంధించి లూథరన్ చర్చ్ ఏదైతే ఉందో చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న చర్చ్. దాదాపు ఆదివారమే కాకుండా మిగిలిన రోజుల్లో కూడా ఇక్కడ భక్తులు అయితే అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. అయితే ఆదివారం అయితే మరింత భక్తుల రద్దీ అయితే ఇక్కడ పెరుగుతుంది. దీనికి ఆధిపత్య పోరు అయితే మొదలైంది. గతంలో కూడా ఇదే ధోరణిలో ఆధిపత్య పోరు అంటే రెండు పాస్టర్లకు సంబంధించి ఇద్దరు వర్గాలుగా విడిపోయి గతంలోనే ఈ విధంగా ఒకసారి కొట్టుకున్నారు. ఆ ఘటన మరొక ముందే మరొకసారి ఈ రోజు చర్చిలో పాస్టర్లు ఎవరైతే ఉన్నారో నవకుమార్, చంద్రశేఖర్ వీరిద్దరు కూడా ఇద్దరు పాస్టర్లు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు ప్రార్థన చేసే సమయంలో నేను చేస్తానంటే నేను చేస్తానని ఇద్దరు కూడా బాహాబాహికి దిగారు. అయితే ఈ నవకుమార్కి సంబంధించిన కొంతమంది మద్దతుదారులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులతో పాటు చంద్రశేఖర్ చంద్రశేఖర్ కి సంబంధించిన ఆ మద్దతుదారులు ఎవరైతే వారు పాస్టర్లు ఇద్దరు బాహాబాహికి దిగడంతో ఈ సంఘ సభ్యులు కూడా రెండుగా విడిపోయి ఒక్కసారిగా ఒకరిపై ఒకరు దాడి చేసుకునేంత ప్రయత్నం అయితే చేశారు. దీనికి సంబంధించి సాధారణంగా పెద్ద పెద్ద చర్చిల్లో ఆ ఆదివారం వచ్చేసరికి ఆ పాస్టర్ ఒకరే ఉంటారు. కాకపోతే ఇక్కడ ఈ రోజు ఇద్దరు పాస్టర్లు రావడంతో దీనికి సంబంధించి ఘర్షణ అనేది పెరిగిందని చెప్పాలి. దాదాపుగా నర్సాపురం లూథరన్ చర్చ్ ఈ మధ్య ఆ, వాగ్వివాదానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారుతుంది. అయితే ఈ చర్చికి సంబంధించి వారి వారి యొక్క ఆ లో లోగుట్టు అనేది ఇంకా మనకి బయటకు తెలియనప్పటికీ కూడా ప్రస్తుతానికైతే వీరిద్దరు ఎందుకు బాహాబాహికి దిగారు, కావాలని ఆ చంద్రశేఖర్ అక్కడ చర్చ్ ఆధిపత్యాన్ని కోరుకుంటున్నాడా, లేకపోతే నవకుమార్ తానే ఆధిపత్యం చ- చలాయించాలని చూస్తున్నాడా దాని- దానిపై ఇంకా స్పష్టత అనేది రాలేదు. ఒక్కసారి ఈ రోజు ఆదివారం కావడంతో పాటు ప్రధానంగా అది ప్రధాన రహదారిపై చర్చ్ పక్కకి.
ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ఇది చర్చిలోనేనా, ఇక తక్కిన దేవాలయాలలో గొడవలు లేవా? చూడండి, ఈ యాంకర్స్ ఎలాగ ఎలాగ చూపిస్తున్నారో దేవాలయాలలో జరిగినవి వీళ్ళు చూపిస్తున్నారా? నేను చూపిస్తా చూడండి.
గుంటూరు జిల్లా దుర్గి మండలం అడిగొప్పల గ్రామంలో నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవాలయం దగ్గర గొడవ జరిగింది. ఈ గొడవలో ఒకరు తీవ్రంగా గాయపడగా వారిని మాచర్ల ప్రభుత్వ హాస్పిటల్ కి తరలించారు.
చూశారు కదా. ఏమండి, నేను ఏమంటానంటే, సాధారణంగా మనుషులు మనుషులు బలహీనులే. మనుషుడు బలవంతుడు కాదు. ఏదో ఒక రూపాన ఏదో ఒక పరిస్థితుల్లో మనుషుడు బలహీనపడతాడు. అందుకే మనము నరమాత్రులమే గనుక, మట్టి పురుగులు గనుక, ఈ మట్టి పురుగులకి సహాయముగా దేవుని శక్తిని ఆయన పంపించి మనము బలహీనులమని తెలిసి ఆయన తన కొరకు మనల్ని నిర్మించుకున్న ఆ యొక్క కారణాన్ని బట్టి ఆ లోకానికి చేస్తానికి ఆయనే నర అవతారం ఎత్తి ఈ లోకానికి వచ్చాడు. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, లూథరన్ చర్చిలో కొట్టుకున్నారు పాస్టర్స్ అని యాంకర్ చెప్తున్నాడు. ఇక తక్కిన గుడల్లో కొట్టుకోలేదంటే కొట్టుకోలేదు అన్నట్లుగానే చెబుతున్నాడు. ఇప్పుడు నేను మీకు చూపించాను.
దేవాలయాలలో ఇంకా ఎక్కువ గొడవలు ఉన్నాయి. చర్చిలో అరాకొర మినహాయించి చర్చిలో తక్కువ శాతం కనపడుతుంది. ఎందుకు? ఈ లూథరన్ చర్చిలో ఉన్న పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడ్డ వాళ్ళైతే అక్కడ మత్సరం అనేది ఉండేది కాదు. కానీ కానీ అక్కడ ప్రేమ అనేది కొదువుగా ఉంది. ఎవరు చేస్తే ఏమిలే, ప్రేరే కదా, ప్రార్థనే కదా అని సమాధానంగా ఉండలేకపోయారు. అక్కడ ఏం ఏర్పాటు చేస్తుంది? అపవాదికి సోటిచ్చిన కారణాన్ని బట్టి అలాగ జరిగిపోయింది. అయితే నేను అలా అని వారిని కవర్ చేయట్లేదు, కానీ మనుషులుగా అందరూ బలహీనులే అన్న సంగతిని మీ దృష్టికి నేను తీసుకురావడం జరిగిందండి. కనుక మనము బలవంతులమి కాదు, బలహీనులమే. కనుక ఆ తండ్రి సర్వోన్నతుడు ఈ లోకానికి వచ్చి మన అందరి దోషశిక్షని నర అవతారం ఎత్తి ఆయనే వచ్చి ప్రాయశ్చిత్తం నిందించాడు. దీన్ని మీకు జ్ఞాపకాన్ని తీసుకొచ్చాను. కనుక గుడుల్లో గొడవలు లేవా? తప్పకుండా ఉన్నాయి. యేసు ప్రభు చర్చిలో కంటే గుడుల్లో ఎక్కువ గొడవలు ఉన్నాయి.